నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. వారాహి అమ్మన్. అందరిలాగా నేను డబ్బు కోసం, వ్యూస్ కోసం, లైక్స్ కోసం నేను వీడియో చేయట్లేదండి. నేను ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను, ఎన్నో కష్టాలు పడ్డాను. ఈరోజు ఆ బాధల నుండి, ఆ అవమానాల నుండి, ఆ కష్టాల నుండి అమ్మవారి దయ వలన బయటకు రాగలిగాను. నాలాగా మీరు కూడా ఎంతో చాలామంది ఉంటారు. భయంకరమైన కష్టాలు, అవమానాలు భరించలేక, రాత్రిలో నిద్ర రాక ఎంతోమంది ఉంటారు మాలాగే. మేము ఈరోజు అమ్మవారి దయ వల్ల బయటపడ్డాం, ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం. అలానే మీరు ప్రశాంతంగా ఉండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఒకానొక టైంలో కష్టాలను భరించలేక మరణం అంచుదాకా వెళ్ళొచ్చిన నేను ఒక పెద్దాయన సలహా మేరకు ఈ వారాహి అమ్మని పూజించడం మొదలుపెట్టానండి. ఒకే ఒక మంత్రం నా జీవితంలో మార్పు తీసుకొచ్చింది. అలానే మీ జీవితాల్లో కూడా మార్పు తీసుకురావాలి అనేసి నాలాగా కష్టం పడుతున్న వాళ్ళందరికీ వెలుగు రావాలి అనేసి ఈ మంత్రాన్ని మీకు ఉపదేశిస్తున్నాను, చెప్తున్నాను. అమ్మవారి చల్లని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటుందండి. దయచేసి ఈ మంత్రాన్ని panchami రోజు కానీ, రోజుకు 11 సార్లు కానీ రెగ్యులర్గా చదువుకుంటూ వచ్చారంటే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుందండి. ఆ మార్పుకి ఉదాహరణ నేనే. మరణం అంచు వరకు వెళ్ళి బయట వచ్చున్నాను. ఈరోజు కంటి నిండా నిద్రపోగలుగుతున్నాను. నిద్ర లేని రాత్రులు ఎన్నెన్నో చూశాను. కష్టాలు, అవమానాలు తలక మేలెక్కి కూర్చున్నాయి. భరించలేనంత నొప్పి, గుండెల్లో ఎప్పుడూ గుచ్చుతున్నంత బాధ. నా అనుకున్న వాళ్ళందరూ నన్ను హేళన చేసిన రోజులు ఉన్నాయి. ఆ బాధలన్నింటినీ బయటికి తీసుకొచ్చిన మంత్రం ఈరోజు మీకోసం. తప్పకుండా చదవండి. ఓం వారాహి అయి నమః. ఓం నమస్తు దేవి వారాహి జయైకార స్వరూపిణి జపిత్వ భూమి రూపేణ నమో భగవతం ప్రియే. మరొకసారి ఓం నమస్తు దేవి వారాహి జయైకార స్వరూపిణి జపిత్వ భూమి రూపేణ నమో భగవతం ప్రియే.